హలో అండి, నేను మీ సురేఖ. మీకు ఈరోజు స్పెషల్ వెరైటీ అనమాట. ఎంత స్పెషల్ అంటే మనం స్పెషల్గా గద్వాల్లో ఆర్డర్ ఇచ్చి నేయించినటువంటి శారీస్ అనమాట. చాలా బాగున్నాయి. గద్వాల్ కాటన్ బై పట్టు, పట్టు కాటన్ అనమాట. ఒరిజినల్ కాటన్ బై పట్టు, చాలా బాగున్నాయి. ఇదంతా కూడా కుట్టు బార్డర్, సూపర్గా ఉన్నాయి శారీస్. వచ్చేసరికి సూపర్ శారీస్, 9000కి 2 శారీస్ అనమాట. ఇవన్నీ కూడా జెరీ చెక్స్ వచ్చేసింది. ఇవన్నీ ఓపెన్ చేయట్లేదు, చాలా బాగున్నాయి. మనకి పళ్ళు కూడా మనకి బ్లూనే వస్తుంది. పళ్ళు బ్లూ, బ్లౌజ్ కూడా బ్లూ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ రెండు కూడా బ్లూ వచ్చేసి ఆల్ ఓవర్ వచ్చేస్తుంది yellow colour. Gadwal cotton by పట్టు అనమాట. ఒక పోగు కాటన్ ఉంది, ఒక పోగు ప్యూర్ పట్టు అనమాట. ప్యూర్ ఉన్నటువంటి శారీస్ చాలా మంచి ఆఫర్లో ఉన్నాయి. అసలు ఇది చూసారు ఎంత అందంగా ఉందో, నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చేసింది ఈ శారీ. చాలా చాలా నచ్చేసింది నాకైతే కనుక. అసలు ఇది ఉంచేసుకోవాలన్నంత క్రేజీగా అనిపిస్తుంది. చాలా బాగున్నాయి, అన్నీ కూడా అలాగే ఉన్నాయి. చూసారు ఎల్లోకి రెడ్ ఎంత బాగుందో చూడండి, గ్రాండ్ లుక్ వచ్చేస్తున్నాయి. 9000కి 2 శారీస్ అనమాట. మనం కట్టుకున్నా బాగుంటుంది, పెట్టుబడులు కానీ ఎలా అయినా సరే చాలా బాగున్నాయి. అన్నీ కూడా జెరీ చెక్స్ అనమాట. శారీస్ అన్నీ కూడా జెరీ చెక్స్ శారీస్. ఎంత మంచి రేంజ్ ఉందో చూసారో, చాలా బాగున్నాయి రేంజ్, కలర్ రేంజ్ బాగుంది.